కూటమి గెలుపుతో రాష్ట్రం అభివృద్ధి చెందే అవకాశాలు మెండుగా ఉన్నాయని మాజీ ఎమ్మెల్యే కూటమి ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు అన్నారు. 43వ ward Maharani parlour Akkayyapalem 80 feet road ఎన్నికల ప్రచారంలో భాగంగా వినూత్న రీతిలో విష్ణుకుమార్ రాజు ప్రచారం కొనసాగింది. యాపిల్ పండ్లతో గజమాలను అభిమానులు విష్ణుకుమార్ రాజుకు అందజేశారు. కోలాటాలు, తప్పెటగుళ్లతో తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ ప్రచారం కొనసాగింది. ఈ మేరకు ప్రజలందరినీ కమలం గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని విష్ణుకుమార్ రాజు అభ్యర్థించారు. అనంతరం విష్ణుకుమార్ రాజు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ అవినీతి పాలనకు చరమగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, కూటమి అభ్యర్థుల గెలుపు ఖాయమని ధీమాను వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మూడు పార్టీల అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
43వ వార్డు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ముందుకు రావాలి, దయచేసి మహిళలు ముందుకు రావాలి. మహారాణి పార్లర్ దగ్గర ఉన్నటువంటి మహిళలు సత్కరిస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని
ఈరోజు 43వ వార్డులో మా ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. అద్భుతమైన స్పందన వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి బయటికి పంపాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడికి వెళ్ళినా అక్కడ బ్రహ్మాండమైన ఆదరణ వస్తుంది. మూడు పార్టీల కలయిక మలాన మాకు ఈ అద్భుతమైన స్వాగతం కూడా పలుకుతున్నారు. మూడు పార్టీలు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన అభ్యర్థులు ఎక్కడైతే నుంచుంటున్నారో వాళ్ళందరికీ కూడా అద్భుతమైన స్పందన వస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు ఒకటి, చేసే ఒకటి. అందుకే ఇప్పుడు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోని మళ్ళీ సంకీర్ణ ప్రభుత్వము కాకుండా ఎన్డీఏ ప్రభుత్వము వస్తుంది ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గ్రామ వాలంటీర్స్ ఉన్నారో వారు వాలంటీర్స్కి 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు జీతానికి పెంచిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ గ్రామ వాలంటీర్స్ అందరినీ కూడా ఇదివరకు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలుగా నానా హింసలు, నానా ఇబ్బందులు పెట్టారు. వాళ్ళు ఎక్కడికి ఏ పొలిటికల్ పార్టీకి కూడా ఈ గ్రామ వాలంటీర్స్ పనిచేయవలసిన అవసరం లేదు. కానీ వైఎస్ఆర్సీపీ మాత్రం ఆ విధంగా చేసింది. చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయల శాలరీయే కాకుండా వారుకున్న విద్యా అర్హతలను బట్టి ఇంకా ఎక్కువ శాలరీ వచ్చి